బాగున్నారా?
సార్ నమస్కారం సార్.
ఏంటమ్మా నమస్కారం అమ్మా.
బాగు నమస్కారం సార్.
ఏంటమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నా సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు మేళ రెడ్డమ్మ సార్.
రెడ్డమ్మ.
బాగుంది సార్ ప్రభుత్వం. పింఛన్ ఇస్తాను సార్ బాగా.
కూర్చోండి కూర్చోండి. ఇంకేంటమ్మా ఇంకేంటి? రా కూర్చో. పింఛన్ వస్తుంది నీకు?
పింఛన్ వస్తాను సార్.
ఇది నీ హోటలా?
నా ఓట్లు సార్ ఇది.
పేరేం పేరు పెట్టావు?
మేళ రెడ్డమ్మే సార్.
రెడ్డమ్మ హోటల్, మేడా రెడ్డమ్మ హోటల్ అని పెట్టావా?
పెట్టినా సార్.
ఇంకేంటమ్మా ఏమేం చేస్తున్నాను ఇక్కడ?
నేను పొద్దున్నీళ్ళు దోశ వేస్తా సార్, మళ్ళీ పగులు టీ అమ్ముకుంటా సార్, అంతే.
ఎన్ని గంటలు ఉంటావు ఇక్కడ?
నా ఇండ్లే ఇది సార్, ఈయనే ఉంటా సార్. నేను ఉండేది ఒంటిదానే. నా భర్త కూడా ఇదే ఇండ్లే సార్.
ఇల్లు ఎక్కడా? ఇల్లు ఎక్కడా? అది ఇల్లు ఇక్కడ చేస్తావు.
నా భర్త చనిపోయినాడు సార్ కరోనాలో.
ఇంట్లో పిల్లలు ఏంటమ్మా?
ఇద్దరు ఆడబిడ్డలు సార్, పిన్నిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ ఇండ్లకి వెళ్ళిపోయినారు సార్.
వాళ్ళు ఎక్కడెక్కడ?
ఊర్లోనే మా అన్న కొడుకు ఓ పాపను ఇచ్చినాను, ఓ పాప గోరంట్ల కళ్ళు ఇచ్చినాను సార్.
గోరంట్లో ఒకరు, ఒకరు ఇక్కడ.
మా భర్త కరోనాలో సార్.
వాళ్ళకి పిల్లలు ఏంటి?
ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్.
వాళ్ళు ఏం పనులు చేస్తారు?
వాళ్ళు కియాలి కంపెనీలోకి పోతారు సార్ ఊళ్ళో గోరంట్ల వాళ్ళు.
అక్కడ గోరంట్లో ఉండైనా కియా కంపెనీకి పోతాడు,
ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్.
వ్యాపారం చేస్తాడు. ఇప్పుడు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
పింఛని వస్తుంది సార్. సంవత్సరానికి 3 ఫ్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్.
ఇంకేం వస్తున్నాయి నీకు? మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నావు నువ్వు, నీకే ఓకే, ఏమేమి వస్తున్నాయి నీకు?
మా ఒంటిదానే సార్. నాకు 3 సిలిండర్లు సంవత్సరానికి వస్తున్నాయి సార్.
3 సిలిండర్లు వస్తున్నాయి, 4000 పింఛన్ వస్తూ ఉంది.
నెల నెల పింఛని 4000 వస్తుంది.
నువ్వు ఇప్పుడు నీ కూతురుని చూడాలనుకున్నా
బస్సు ఎక్కి పోతా సార్, అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు. నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్.
నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తావు?
నేను ఇప్పుడు నెలకు 2 నెలలకు అట్లా పోతాంటా సార్.
అప్పుడు 2 నెలలకు ఒకసారి. వాళ్ళు ఎప్పుడు వస్తారు?
సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్.
కాదు, మీ కూతురు ఇక్కడికి వస్తుందా?
వస్తారు సార్ వాళ్ళు కూడా.
వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు?
వాళ్ళు నెలకు సూర్య 2 నెలలకు సూర్య అట్లా వస్తుంటారు సార్ వీటికి.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది బస్సు.
వాళ్ళకు కూడా ఫ్రీనే సార్. బాగుంది సార్ ప్రభుత్వం.
ఈ 4-5 బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, సంతోషంగా ఉంది సార్, బాగుంది.
నీకు వచ్చే 4000 ఇవన్నీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు నువ్వు హోటల్?
ఇక్కడ టీ కాంచుతా సార్, కాంచున్నా సార్.
చెప్తాను. ఏంటా హోటల్ బాగుందా? టేస్ట్ అవన్నీ బాగున్నాయా?
మేడం ఇక్కడ పాల ప్యాకెట్ పోయింది సార్.
అందుకే ఎంతమంది వస్తారు మీరు ఈ రోజుకి?
వ్యవసాయం చేసుకుని వచ్చంత మాత్రం టీ తాగి పోతారు.
ఏంటమ్మా పెట్టావా?
దోశ పిండి ఉండదు సార్.
ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది లెక్కేసావా?
నేనేమో అన్ని లెక్క వేయను సార్.
వేయాలి కదమ్మా, నీకు ఆదాయం
నాకు రోజుకొచ్చి 200 కూలి వస్తుంది సార్ దీంట్లో.
200 వస్తుంది, ఖర్చులు పోయి 30 రోజులు ఉంటుందా?
ఖర్చులు పోయి.
ఒకటి 2 రోజులు హాలిడే ఇస్తావా?
ఏముండదు సార్, మామూలుగా ఉంటాను నేను, ఇన్ని ఇంట్లోనే ఉంటా కాబట్టి.
ఇంట్లో చేస్తావు. ఐటమ్ పెడతావా?
పెడతాం సార్. మంచిదే సార్. చట్నీ అయిపోయింది సార్, పొద్దున్నే వేసేసినాము, అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ. ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంట. ఏంటో ఆయిల్ ఎత్తే వేస్తుందా? ఎప్పుడు ఎక్కువ వేసింది ఈరోజు. అది ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్. ఒకరు ఉరివే పోయొద్దంటారు.
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండేవాళ్ళు తక్కువ ఆయిల్ వేస్తారు,
కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేదే మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పను సార్, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసిస్తంట.
చెప్పాలి కదమ్మా.
నూరంత ఎక్కిస్తాను సార్.
ఇంకోటి ఏమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం. నువ్వు నాకు సూపర్వైజ్
కొంచెమే వేసాను, మధ్యలో వేసేసి గట్టిగానే సార్, పతలాగా వస్తుంది.
గుడ్. మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది కదా, యూనిఫామ్గా చేయాలి కదా. ఇదే కదా మా గరిట.
కాలనీ సార్.
కాళ్ళు కాలుతుంది కాలుతుంది.
పెను కాలే సలారి పిన్నిందే అందుకు.
పర్లేదు పర్లేదు, బాగానే వస్తుంది. నీకంటే నేను మెరుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్.
ప్లేట్ ఒకటి తీసుకో, ఇంకో ప్లేట్.
ఇంకో ప్లేట్.
ప్లేట్
స్టవ్ ఆఫ్ చేసి
స్టవ్ ఆఫ్ చేసి
ఆఫ్ చేయి. ఇప్పుడు టీ పెట్టు.
పెట్టినా సార్.
నువ్వు తీసుకో, కొత్త తీసుకో. టీ తెస్తా ఉన్నాను మీకు. బాగుందా?
ఓకే, కరెక్ట్గా వేడి పెట్టమ్మా,
పెట్టినా సార్.
మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు. నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు. రెడ్డమట్టి అదిరిపోవాలి, బాగాలేకపోతే మళ్ళీ పట్టుకుంటా.
ఏమో చక్కెర ఏమో తక్కువగానే వేసిన సార్, ఎక్కువ వేయలేదు.
చక్కెర ఎక్కువ వదిలేదు. నువ్వు అందరికి కూడా చక్కెర, ఉప్పు లిమిటెడ్గా వేయి, ఆయిల్ తక్కువే.
తక్కువే సార్.
ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు వచ్చినా
పగులు తక్కువ వస్తారు సార్, పగులు ఉండరు సార్ జనాలు తక్కువ.
టీ కూడా రారా?
ఆహా, రారు సార్.
వచ్చేవాళ్ళతో మా ఉదయం ఎన్ని దోశలు అవుతాయి రోజుకి?
ఉదయమే పొద్దున్నీడే ఎంత సార్, 50 60 అట్లా.
50-60 దోశలు వేసి ఇది రెండు. నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో, ఎప్పటి నుంచి ఉంది?
నాకుంది సార్ 20 ఏళ్ళ ఉంటే.
అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందా, ఇప్పుడు
అప్పుడే సార్, దీపం పథకం కింద ఇచ్చినారు సార్.
దీపం కింద వచ్చింది? అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను, అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను, స్టవ్లు. ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది?
మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా.
ఎంత ఖర్చు పెట్టినప్పుడు?
సుమారుగా 5-6 లక్షలు ఖర్చు పెట్టినాం సార్.
ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి?
ఏం లేవు సార్ ఆస్తులు ఏడ, అన్నీ అమ్మేసినారు సార్ ముందే.
భూమి ఏమి లేదా? ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అద్దె ఇల్లా?
ఇదేమో సొంత ఇల్లే సార్. ఇక సొంత ఇల్లే సార్.
ఇది సొంత ఇల్లు అనమాట. చక్కెర వేసావమ్మా?
వేసినాం సార్.
ఇంకా 2 గ్లాసుల్లో కూడా 3 గ్లాసులు కూడా. రమ్మ ఇట్రా, ఏంటి చెప్పు. ఇప్పుడు నీకు 4,000 వస్తుంది.
4000 వస్తుంది సార్.
రామ్మా, పెన్షన్ ఇచ్చి
ఇప్పుడు పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు, సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి, మొత్తం పెట్టండి. Okay sir, అయిపోయింది
వచ్చిందమ్మా. బ్యాండ్ విడ్త్ కరెక్ట్గా ఉందమ్మా?
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ 60 మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
72 members sir.
ఇంకొక 12 మంది ఉన్నారు.
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్. 11 మందికి ఇవ్వాలి సార్.
ఇంకొక 11 ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ 4 అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
4 అవర్స్ పడుతుంది.
ఎస్ సార్, ఊరు పెద్దది సార్, కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సో కొంచెం
ఎన్ని రోజులు ఇస్తున్నావు మనం?
Sir, first day maximum complete చేస్తాం సార్. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి
కలెక్టర్ ఒకసారి రమ్మని.
ఈరోజు లేకపోతే సార్, నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా, తీసుకో, ఇట్రా. ఈవిడికి ఒక 3 లక్షల రూపాయల స్కీమ్ రిలీఫ్ చేయండి. అప్పులు అవన్నీ ఉంటాయి. నేను ఒక 3 లక్షల రూపాయలు ఇమ్మంటాను.
సంతోషం సార్.
ఓకే, గుడ్. మీ పేరు?
నా పేరు మేడం మల్లయ్య సార్.
మేడం మల్లయ్య గారు. వైలెన్ చేస్తారా?
సంగీత కళాకారుని సార్, హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్. ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ?
మా ఇంటి దగ్గరలో ఉంది సార్.
దగ్గరేనా? వ్యాపారాలు. ఓకేనా? మీరేం చేస్తారు? నువ్వేం చేస్తారు?
వ్యవసాయం.
చేస్తాను.
RMP doctor.
RMP doctor. Okay, good.